Kalabhairava Swamy ఆలయ ధర్మకర్త తాళ్లపల్లి రాజశేఖర్ ఆధ్వర్యంలో మెదక్ మండలం ఖాజీపల్లి గ్రామంలో శ్రీ అష్టకాలభైరవ
ఈరోజు దీక్షా దివాస్ పేరుతో ఇవాళ కేటీఆర్ ఇవాళ ప్రభుత్వం పైన,
బోనాల కార్యక్రమం
స్వామి పదిహేనవ
గౌరవ
నిర్వహించనున్నారు.
వార్షికోత్సవ
ముఖ్యమంత్రి గారి పైన,
ఇక మూడవ రోజు రుద్రసహిత చండీ హోమం, ఇతర కార్యక్రమాలు
బ్రహ్మోత్సవాలు ఘనంగా మొదలయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు
అదేవిధంగా పిసిసి
ఉంటాయని
మూడు రోజుల పాటు
అధ్యక్షులు
ఆలయ ధర్మకర్త
నిర్వహించడం జరుగుతుందని
మహేష్ కుమార్ గౌడ్ గారి
తాళ్లపల్లి
ఆలయ
పైన
రాజశేఖర్ తెలిపారు.
ధర్మకర్త తాళ్లపల్లి
ఇవాళ మాట్లాడితే
లోక కళ్యాణం కోసం జరిగే అష్టకాల
రాజశేఖర్ పేర్కొన్నారు.
తెలంగాణ ప్రజలు
భైరవ
అందులో భాగంగా
నవ్వుకుంటారు.
స్వామి పదిహేను
మొదటి రోజు స్వామివారికి
అసలు కేటీఆర్కు లాగు
బ్రహ్మోత్సవాలలో
తెల్లవారుజామున
లేనప్పుడే
భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి
గణపతి హోమం, సుప్రభాతం,
మహేష్ కుమార్ గౌడ్ గారు
స్వామివారి
అఖండ
రాజకీయాలకు ఉన్నారు.
కృపకు పాత్రులు
దీపారాధన, యాగశాల
విద్యార్థి రాజకీయాల నుంచి ముప్పై ఏళ్ళుగా
కావాలని ఆయన కోరారు.
ప్రవేశం, మహానివేదన, మంత్రపుష్పం, తీర్థప్రసాద అన్నప్రసాద వితరణ తదితర కార్యక్రమాలు చేపట్టారు.
నిబద్ధతతో పనిచేసి ఇవాళ పీసీసీ అధ్యక్షుడయ్యారనే విషయాన్ని ఇవాళ కేటీఆర్ గుర్తు తెచ్చుకోవాలని కోరుతున్నాం. ఇలా తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఆరుకు ముందు కేటీఆర్ అనేటువంటి తెలంగాణలో లేడు.
రెండవ రోజు ఖాజీపల్లి పరిసర ప్రాంత భక్తులతో అంగరంగ వైభవంగా.
ఎక్కడో అమెరికాలో అంట్లు తోముకుంటే ఎక్కడుండో మరి అటు నౌకరు చేసిండా ఇంకో పని చేసిండా మాకైతే తెలియదు. కానీ రెండు వేల ఆరు తర్వాతనే కేటీఆర్ రాజకీయాల్లోకి వచ్చిండు. అయ్య అయ్యసాటున చేరినటువంటి కేసీఆర్ కొడుకుగానే తెలంగాణ ప్రజల తప్ప ఇంకోటి కాదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం కోసం విద్యార్థులు, సకల జనులు ఇవాళ అందరూ కూడా తెలంగాణ ప్రజలు కదిలితే, విద్యార్థులు త్యాగాలు చేస్తే, ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యుద్ధ భూములైతే ఇవాళ కేంద్రం విద్యార్థుల త్యాగాలను గుర్తించి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సి వస్తే ఆనాడు యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఇస్తే మీ అయ్య ముఖ్యమంత్రి అయింది తప్ప నువ్వేదో పోరాటం చేసి నువ్వు బట్టలు చింపుకొని నువ్వు దీక్ష చేసుకొని నువ్వేదో చేస్తే తెలంగాణ రాలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ సెంటిమెంట్ మళ్ళొకసారి రాజేసి ఇవాళ వీళ్ళు చలిగాసుకోవాలని చూస్తారు తప్ప తెలంగాణ సెంటిమెంట్ అనేది కేసీఆర్ నుంచి కేటీఆర్ నుంచి వెళ్ళిపోయింది. ప్రజల చేతుల్లో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అమలు చేస్తా ఉంది. ఉద్యమకారుని గౌరవించడం, కళాకారుని గుర్తించడం, పాటకు గౌరవించినటువంటి ప్రభుత్వం ఇది, ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. కాబట్టి కేటీఆర్ మాట్లాడేటప్పుడు తన మాటలు, తన వ్యవహారం, పొగరబోతు మాటలు బంద్ చేసుకుంటే ప్రజలు చూస్తున్నారు. కాబట్టి నీ వ్యవహారశైలిని ఇంకా మార్చుకోవాలని కోరుతున్నాం. ఒక ప్రభుత్వాన్ని పట్టుకొని ఊరకుక్కలాగా గ్రామసింహాలాగాని మాట్లాడితే ఈ సన్యాసులకు బుద్ధి చెప్పిన చింత తెచ్చినా పులుపు చావలేదనంగా వీళ్ళకి ఇంకా ఇంకా బుద్ధి రాలేదు, జూబ్లీహిల్స్లో ఓడించిన. కాబట్టి కేటీఆర్ మాటలు బంద్ చేసుకోవాలి, ఒక మనిషిగా మాట్లాడాలని మేము కోరుతున్నాం. తెలంగాణ సకల జనుల ఆకాంక్షలు నెరవేర్చేది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే విషయాన్ని గుర్తు చేస్తూ thank you.
Please do subscribe to S K S Fly T V.